సార్, మీ ఇంటర్వ్యూ కోసం ఒకటి రెండు సార్లు విజిట్ చేశాను. ఈ వీక్లో ఉండేది నెక్స్ట్ వీక్లో ఉండదు. ఇప్పుడు చూస్తే మళ్ళీ అన్నీ చేంజ్ అయిపోయాయి. ఇంత యూనిక్ ప్రోడక్ట్స్ అప్డేట్ అవ్వడం అనేది అది ఎలా సాధ్యమవుతుంది? మన Anantapur చుట్టుపక్కల కూడా లేని ఈ యూనిక్ ప్రోడక్ట్స్ మీరు తెప్పించి చేయడం అనేది ఇది ఎలా ఇంత అప్డేట్, ఇంత ఫాస్ట్గా ఎలా అప్డేట్ అవుతున్నారు అనేది చెప్పండి.
ఇప్పట్లో మా కన్నా కస్టమర్సే వెరీ వెల్ అప్డేటెడ్గా వస్తున్నారు. ఇప్పుడు ప్రతి కస్టమరు ఇన్స్టాగ్రాము, పింటరెస్ట్, యూట్యూబ్ అందరూ కూడా ఇల్లు కడుతున్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు దాంట్లో చూసి వాళ్ళు అప్డేటెడ్గా వస్తున్నారు. సో మేము కస్టమర్ కన్నా ఒక టెన్ స్టెప్స్ ముందర ఉండాలి, కానీ వెనకుంటే మాకు యూజ్ ఉంటుంది.
అవును.
సో మేము దానికి తగ్గట్టుగానే మమ్మల్ని మేము అప్గ్రేడ్ చేసుకోవాలి. అండ్ ఈ షోరూమ్కి తగ్గట్టుగానే దానికి రావాల్సిన లేటెస్ట్ ప్రోడక్ట్స్ ఏవి వచ్చినా కలెక్షన్ ఫస్ట్ మన షోరూంలోనే అవైలబిలిటీ పెట్టుతాం, మనం దాని ఎక్స్క్లూజివిటీ తీసుకుంటాం. సో మీకు Anantapur కాదు కదా, చుట్టుపక్కల రాయలసీమలో ఎక్కడా కూడా మీరు పోతే విజిట్ చేయలేని, చూడలేని చాలా ప్రోడక్ట్స్ మన షోరూంలోనే దొరుకుతాయి.
ఎస్.
సో ఇవి బెంగళూరు, హైదరాబాదో వెళ్ళి చూడాల్సిన పరిస్థితి అవసరం లేదు. మీరు Anantapur లోనే ఆ ప్రోడక్ట్స్ని you can experience, feel it and then decide and basically purchase in Anantapur itself. మీకు బయటికి పోవాల్సిన అవసరం లేకోకుండా చేయడమే మా షోరూమ్ యొక్క మెయిన్ మోటో.